రాజస్థాన్లోని జైపూర్లో తాజాగా షాకింగ్ ఘటన వెలుగు చూసింది. ఓ 5 స్టార్ హోటల్లో జరుగుతున్న వివాహ వేడుకలో 14 ఏళ్ల బాలుడు భారీ చోరీకి పాల్పడ్డాడు. పెళ్లికొడుకు తల్లికి చెందిన 1.50 కోట్ల రూపాయలున్న బ్యాగ్ను ఎవరికీ అనుమానం రాకుండా ఎత్తుకెళ్లిపోయాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్కు చెందిన యువకుడి వివాహ వేడుకను జైపూర్లోని హోటల్ హయత్లో ఆగస్టు 8న ఏర్పాటు చేశారు. వరుడి తండ్రికి మెడికల్ బిజినెస్ ఉంది. పెళ్లి రోజున వరుడు తన కుటుంబ సభ్యులతో కలిసి ఏనుగు మీద ఊరేగింపుగా హోటల్కు వెళ్లాడు. ఆ హడావిడిలో 14 ఏళ్ల బాలుడు తన స్నేహితుడితో కలిసి ఎవరికీ అనుమానం రాకుండా ఊరేగింపుకు వచ్చిన పెళ్లివారితో కలిసి హోటల్లోకి చొరబడ్డాడు. అక్కడ నిందితులిద్దరూ పెళ్లి వేడుకకొచ్చిన అతిథులను, వారి వస్తువులను జాగ్రత్తగా పరిశీలించారు. ఈ క్రమంలో పెళ్లి మండపం వద్ద ఉన్న వరుడి తల్లి 1.50 కోట్ల నగదు ఉన్న బ్యాగ్ను కింద పెట్టింది. ఇదే అదునుగా భావించిన minor బ్యాగ్ను ఎవరికీ అనుమానం రాకుండా చాకచక్యంగా ఎత్తుకెళ్లిపోయాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. హోటల్లోని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు.